ఓట్ల లెక్కింపునకు రాష్ట్ర వ్యాప్తంగా పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేష్ కుమార్ మీనా తెలిపారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తామని, ఎనిమిదిన్నరకు ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు ప్రాంతాల్లో నాలుగు వందల ఒక్క కౌంటింగ్ హాళ్లు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. రాష్ట్రానికి నూట పంతొమ్మిది మంది అబ్జర్వర్లను ఈసీ నియమించిందన్న ఆయన, కౌంటింగ్ కేంద్రానికి పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని మీనా వెల్లడించారు.
కౌంటింగ్ ఉంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. బట్ ఇప్పుడు దాకా వచ్చిన మన ఈ జర్నీలో sixteenth March election was announced, thirteenth May polling జరిగింది. రేపు మనం కౌంటింగ్ జరుగుతుంది. దీని కౌంటింగ్కి సంబంధించి ఏర్పాట్లు నేను స్వయంగా కూడా ఆల్మోస్ట్ టెన్ డిస్ట్రిక్ట్స్లో వెళ్ళి పర్సనల్గా వెళ్ళి చూడడం జరిగింది. Counting centre arrangement, security arrangements review చేశాము. నిన్న చేసిన నిన్న మార్నింగ్ చేసిన వీసీ ప్రకారం all the districts now are ready for counting in all aspects. అక్కడ లాజిస్టిక్ ఆస్పెక్ట్లో, సెక్యూరిటీ ఆస్పెక్ట్లో, అరేంజ్మెంట్ ఆస్పెక్ట్లో అన్నిట్లో మేము రెడీగా ఉన్నాము. ఈరోజు మళ్ళీ four o'clock election commission మళ్ళీ దీనికి సంబంధించి ప్రిపేర్డ్నెస్ సంబంధించి, తర్వాత సెక్యూరిటీ సంబంధించి మళ్ళీ ఇంకొక వీసీ వాళ్ళు పెడుతున్నారు. రేపు morning eight o'clock start అయిన తర్వాత జనరల్గా first postal ballot counting start అవుతుంది. Eight o'clock postal ballot counting start అవుతుంది. Inside hall hall counting hall లోపల వెళ్ళడానికి అవకాశం only counting staff, candidate or otherwise election agent or their R O table agent or E C I ద్వారా ఈసీఐ ద్వారా పర్మిషన్ ఇచ్చిన పర్సన్, దాంట్లో ప్రెస్ పర్సన్స్ కూడా ఉంటారు. మరి కొద్దిగా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చాలా టైట్గా ఉన్నాయి. That is why movement మీద చాలా రిస్ట్రిక్షన్స్ మనం పెడుతున్నాం. Now some specific information about rounds. మనకు అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ రౌండ్స్ జరుగుతాయి parliament constituency. So nine to ten hours is what maximum time it will take for that constituency. Morning eight నుంచి స్టార్ట్ అయితే సిక్స్ వరకు పూర్తి అయిపోతుంది. పార్లమెంట్లోనే minimum rounds thirteen rounds Rajahmundry, నర్సాపురంలో ఉంటాయి. సో అది మ్యాక్సిమం ఫైవ్ అవర్స్లో ఈవీఎం కౌంటింగ్ పూర్తి అయిపోతుంది. ఈవీఎం కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళీ మనము స్లిప్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ ట్యాబులేషన్ కొద్దిగా వన్ ఆర్ టూ అవర్స్ దాంట్లో పడతాయి.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి వస్తే twenty six round maximum Bheemili Vizag జిల్లాలో, తర్వాత పాణ్యం నంద్యాల జిల్లాలో అక్కడ twenty six twenty six rounds జరుగుతాయి. So nine to ten hours అక్కడ కూడా పడుతుంది. Minimum rounds again Kovur, Narsapuram assembly constituencies thirteen rounds, five hours maximum. Postal ballot counting కూడా ఈసారి as I said postal ballot కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము ఐదు వందల ఓట్ కౌంట్ చేస్తాము. Two to two and half hours ఒక రౌండ్కి పడుతుంది. జనరల్గా ఈవీఎం లెక్క చేసినప్పుడు first round thirty minutes around పడుతుంది, థర్టీ కొన్ని చోట్ల థర్టీ ఫైవ్ ఫస్ట్ రౌండ్. మళ్ళీ టూ త్రీ రౌండ్స్ తర్వాత అది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా పూర్తి చేసేస్తారు. సో యావరేజ్గా twenty to twenty five minutes పడుతుంది ఈవీఎం రౌండ్కి. కానీ పోస్టల్ బ్యాలెట్ రౌండ్కి ఒకటి టూ టూ అండ్ హాఫ్, కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ కూడా, it may depend first రౌండ్లో, బట్ సెకండ్ థర్డ్ రౌండ్కి the efficiency increases. ఒకసారి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఇది వీవీప్యాట్ స్లిప్ కౌంటింగ్ ఐదు మషీన్స్ చేయాలి, అక్కడ కొద్దిగా టైం పడుతుంది. ఫైనల్ టెబులేషన్ కొద్దిగా టైం పడుతుంది. And then if any recount is demanded అక్కడ డిసిషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. So all those things apart, total counting చేసిన తర్వాత generally we give a gap of one and half to two hours final result రావడానికి. మొత్తం లోపల ఈ దీంట్లో వెబ్ కాస్టింగ్ ఏం జరగదు, కానీ లోపల movement of machine from the strong room to the counting hall, counting హాల్లో ప్రొసీజర్ ఈ అంతా సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ సీసీటీవీ కెమెరా క్యాప్ క్యాప్చర్ చేసి అక్కడే ఆర్ఓ లేదా అబ్జర్వర్ దీన్ని చూస్తూ ఉంటారు. తర్వాత ప్రతి ప్రాసెస్ని కూడా వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది.